హాయ్ అండి, మేమైతే ప్రేమ్ మందిర్లో ఉన్నాము. ఈ మందిర్ వచ్చేసి యూపీలో ఉందండి, ఉత్తరప్రదేశ్ బృందావనంలో ఉంది అన్నమాట ప్రేమ్ మందిర్ అనేది. మేమైతే ప్రేమ్ మందిర్కి వచ్చేసామన్నమాట. చాలా బాగుంది టెంపుల్ మాత్రం, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. రాధాకృష్ణుల యొక్క ప్రేమకి గుర్తుగా ఈ టెంపుల్ అన్నమాట. ఇప్పుడైతే టెంపుల్లోకి వెళ్ళిపోదాం రండి లోపలికి. నాకు వీలైనంత వరకు మాక్సిమం చూపించడానికి ట్రై చేస్తాను. ఇంకా చూసేయండి, టెంపుల్లో రష్ ఎక్కువగానే ఉన్నారు. సో ఇక్కడ ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి, రాధా ప్రేమ్ మందిర్ యొక్క ఎంట్రన్స్ అన్నమాట. లోపలికి వెళ్ళడానికి టెంపుల్ లోపల, బయట గేట్ నుంచి లోపలికి వెళ్ళడానికి. చూడండి ఎంత బాగా కట్టారు కదా, అసలు ఎక్సలెంట్ ఉంది. చూడండి మీరైతే, నాకైతే చాలా నచ్చింది అనమాట. ఏరియాస్ అయితే అస్సలు ఏం బాగోలేవు, కానీ టెంపుల్స్ అయితే బాగా కట్టారండి. ఇంకా మెయింటైనింగ్ కూడా బాగానే ఉంది టెంపుల్స్ the. మరి ఈ టెంపుల్ the చెప్పాలంటే దీనిది కూడా చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే అక్కడ మనుషుల్ని అసలు ఎవరిని చూడాలన్నా అసలు నచ్చట్లేదు మాకు. ఎందుకో మన తెలంగాణ ఉన్నంత నీట్గా ఏది ఉండదేమో అనిపించింది మాకైతే. అసలు తినాలన్నా తినబుద్ధి అవ్వట్లేదు. ఇంకా సాల్ట్ వాటర్ అసలు ఎలా ఉంటున్నారబ్బా అనుకున్నాము. అదంతా పోతే ఈ టెంపుల్లోకి వచ్చేద్దాం. మరి ఈ టెంపుల్ వచ్చేసి అసలు ఎంత అంటే అసలు అంత బాగుంది, నేను చెప్పడం కాదు కానీ మీరు నా వీడియో చూసేయండి, మాక్సిమం కవర్ చేస్తాను. ఇది ఇక్కడ వచ్చేసి రాధకి కృష్ణుడికి సంబంధించింది A to Z ఉంటుందండి. బృందావనం బర్సాన నుంచి బృందావనం నిర్మించడానికి గురువు గారు భూమి పూజ రాధతో చేపిస్తారు కదా, అది కూడా ఉంటుంది. అండ్ ఈ వీడియో ఇక్కడ వచ్చేసి రాధే రాధే అనుకోండి అండి. చూడండి ఎంత క్యూట్ గా ఉన్నారో కదా రాధాకృష్ణులు, చాలా క్యూట్ గా ఉన్నారండి. ఇంకా రష్ ఎక్కువగా ఉండడం వల్ల చాలా తొందరగా పంపించేస్తున్నారు అనమాట, ఎక్కువసేపు కూడా చూడనీయట్లేదు. రాధే రాధే అని, రాధే రాధే అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక్కడ ఇంక ఇక్కడ వచ్చేసి కృష్ణుడు అదే ఏమంటారు, బృందావనం నుంచి మథురకు వెళ్ళినప్పుడు, అదే వాళ్ళ మామయ్యని సంహరించడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న కుష్ఠ రోగుల్ని నయం చేసింది A to Z ఉంటుందండి వాళ్ళకి సంబంధించింది మొత్తము. ఇక్కడ రాధాకృష్ణులకి భూమి పూజ చేసిన గురువు అండ్ పెళ్లి చేసిన గురువు కూడా ఇతనే అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత క్యూట్ గా ఉన్నారో కదా, చిన్న చిన్నగా. అసలు నాకైతే చాలా నచ్చింది అనమాట. కృష్ణుడికి ఇంత భక్తి ఉంటుందా అనేసి నాకు, అంటే కృష్ణుడి మీద ఇంత భక్తి ఉంటుందని ఇక్కడికి వెళ్ళాకే తెలిసిందనమాట. మనమైతే అంతగా అంటే అనుకోం కదా. సో ఇక్కడైతే పిచ్చి అంటే పిచ్చి వాళ్ళు అయిపోతున్నారండి అసలు. కృష్ణుడికి రాధకైతే ముసలి వాళ్ళ నుంచి చిన్న పిల్లల వరకు కూడా రాధే రాధే అనేసి అంటారండి. ఎవరిని చూసినా రాధే రాధే అని అంటారనమాట. ఇక్కడ కవితలు, ఇంకా వాళ్ళిద్దరూ చేసింది నృత్యాలు, 16,000 మంది గోపికలతో నృత్యం ఆడింది, శివుడు వచ్చింది, అండ్ గంగాదేవి, అదే శివుడు, పార్వతీదేవి వచ్చింది. A to Z ఉంటుందండి. చాలా బాగా కట్టారనమాట. ఈవెన్ డోర్స్ మీద కూడా డిజైనింగ్ చాలా బాగుంది. ఇంకా ఇది కాకుండా గార్డెనింగ్ విషయానికి వస్తే ఒక అసలు చెప్పనక్కర్లేదన్నమాట. ఇక్కడ చూడండి కృష్ణుడు ఎంత బాగున్నాడు. అక్కడ వాటర్ వస్తున్నాయి, నేను అది సరిగ్గా తీయలేదు. వెనకాల ఆ వాటర్ లో రాధాకృష్ణుల యొక్క ఇమేజ్ కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. మా పిల్లలైతే బందీలు అయిపోయారండి, ఎందుకంటే మేము మనాలిలో ఉన్నప్పుడు వదలలేదు. అక్కడ చలి -17లో ఉన్నాము. సో వాళ్ళు ఇంకా బయటికి ఎక్కువ రాలేదు. ఇక్కడికి వచ్చాక పర్లేదండి. సో ఇక్కడికి వచ్చాక కొంచెం ఏరియాస్ బాగోలేవు. మేము రూమ్ లో నుంచి బయటికి రావడం, వాళ్ళు ఎత్తుకోవడం ఇదే సరిపోతుంది అనమాట. ఇక్కడికి వచ్చాక కొంచెం మంచిగా ఆడుకుంటున్నారు పిల్లలు కూడా. మా వాళ్ళైతే పాపం ఒక్కొక్కరికి ఫీవర్లు ఇట్లా వస్తాయేమో అనుకున్నాం, కానీ మా వాడికి కొంచెం కోల్డ్ ఎక్కువైంది. వాళ్ళ ముగ్గురికి అయితే ఏం కాలేదు, వాళ్ళు మంచిగా యాక్టివ్గానే ఉన్నారు. ఇంకా కొంచెం లైట్గా కోల్డ్ ఉంటే మేము అక్కడికి వెళ్ళేటప్పుడే ఇంకా విక్సీ లాంటివి తీసుకెళ్ళి మంచిగా కొంచెం రాసేసరికి అవన్నీ తగ్గిపోయినాయి. ఇప్పుడు పిల్లలైతే యాక్టివ్ అయిపోయారనమాట. ఇక్కడ వచ్చేసి కృష్ణుడు బలరాముడు ఇద్దరు వేణుగానము వాయించుకుంటూ గోవుల్ని కాస్తున్నారనమాట. ఇది వచ్చేసి గోవర్ధనగిరి పర్వతం అన్నమాట. చిటికనేలతో ఎత్తుతాడు కదా, అది అన్నమాట. ఇక్కడ ఆర్టిఫిషియల్ గా ఉంది, రియల్ గా మేము వెళ్ళాం కానీ నేను అక్కడ వీడియో తీయలేదండి. చూడండి ఎంత బాగుందంటే అసలు ఇక్కడ అసలు కాళియా అదే ఏమంటారు, సర్పం మీద డాన్స్ చేస్తాడు కదా, కాళియా సర్పం మీద యమునా నదిలో అంటే ఆయన మాట వినకపోయేసరికి ఉంటుంది స్టోరీ. నాకు ఇంకా నేను మొత్తం చూడలేదండి, ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళాక చూద్దామనేసి చూడలేదు. కాళియా సర్పం మీద డాన్స్ వేసింది అనమాట అక్కడ వచ్చేసి. ఇంకా రాధాకృష్ణులు ఇద్దరు ఉయ్యాలలో ఊగుతూ వేణుగానం చేసింది. A to Z అసలు ఎంత అంటే రియల్ గా వీళ్ళే కృష్ణులు ఇక్కడే ఉన్నారన్నట్టు కనిపిస్తుంది అనమాట మనకి. నేను చెప్పడం కంటే మీరు అక్కడికి వెళ్ళి చూడండి, వీలైతే మాత్రం కంపల్సరీగా ప్రేమ్ మందిర్కి వెళ్ళండి ఒకవేళ మీరు యూపీ కనుక వెళ్తే. కానీ అసలు కృష్ణ రాధాకృష్ణులకైతే ఇంత పిచ్చి భక్తి ఉంటుందని నాకు అసలు ఇప్పటి వరకు తెలియదు. మీకు ఒకవేళ తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు అక్కడికి వెళ్ళాక తెలిసిందనమాట. ఎవరిని ఏం అడిగినా సరే రాధే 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 అనేసి అనాలన్నమాట. ఎందుకంటే రాధే రాధే ఎందుకు అనాలంటే కృష్ణుడికి రాధంటే అంత ప్రేమ అన్నమాట. తన పేరు పిలవకుండా కృష్ణుని కూడా రాధే రాధే అని పిలిస్తేనే ఇష్టం కాబట్టి అక్కడి ప్రజలందరూ రాధే రాధే అని పిలుస్తారనమాట. మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ అన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి 6 to 8:30 వరకు ఓపెనింగ్ టైం అండి దీనిది. సో 8:30 క్లోజ్ అయిపోతుంది. మాకు ఈ ప్లేస్ బాగా నచ్చడం వల్ల మేమైతే 8:30 వరకు ఉండి లాస్ట్ క్లోజింగ్ టైం వరకు ఉన్నామండి. ఎందుకంటే అంత బాగుంది. ఏరియాస్ చూస్తే ఆ మనుషుల్ని చూసినా అసలు తినబుద్ధి అవ్వట్లేదు, ఆ ఏరియాలో ఉండబుద్ధి అవ్వట్లేదు మాకు. ఎప్పుడు వచ్చేయాలనిపించింది. ఎందుకంటే అసలు నీట్నెస్ లేదు, ఏమి లేదు. అసలు కృష్ణుడు ఇక్కడ పుట్టాడా అనిపించింది మాకైతే. అంత దరిద్రంగా చేశారనమాట. అసలు అంటే ఆయనకు ఒక శాపం పెడుతుంది కదా కుంతీదేవి, సో దానివల్ల అట్లా అయిపోయారని మాకు మా వదిన చెప్పింది అనమాట. సో మాకంటే ఎక్కువ ఆమెకి ఎక్కువ తెలుసు. ఇంకా ఈ ప్లానింగ్ మొత్తం ఆమెది. సో ఆమె ఎప్పుడెప్పుడు వెళ్ళాలి అని వాళ్ళు కలలు కన్నారు. ఫైనల్గా అయితే వచ్చేసాము. మేమైతే సడన్ సడన్ సడన్గా వచ్చేసామండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ గేట్ అండి. నేను ఎగ్జిట్ గేట్స్ కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మొత్తం ఎంట్రన్స్ గేట్ అన్నమాట. చూడండి టెంపుల్ ఎంత బాగుంది కదా, కలర్ కలర్ కలర్ఫుల్ గా అసలు ఎంత బాగా గార్డెనింగ్.